హాయ్ అందరికీ, welcome to my channel Namitha Srinivas. ఈరోజు మన vlog వచ్చేసి నిన్న fathers day జరిగింది కదా, సో అదే నిన్న మా ఇంట్లో అయితే ఒక చిన్నపాటి సెలబ్రేషనే జరిగింది. నేను మా అన్నయ్య పిల్లలు అందరం కలిసి మా డాడీకి, మా పెద్ద డాడీకి అండ్ మా అన్నయ్యకి చిన్న సెలబ్రేషన్ చేశాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మా డాడీ మా పెద్ద డాడీ కేక్ కట్ చేసుకొని ఒకరికొకరు ఎంత క్యూట్గా తినిపించుకుంటున్నారో నాకైతే మస్తు క్యూట్ అనిపించింది. ఇక్కడ మా అన్నయ్య కూడా కేక్ కట్ చేసి డాడీ పెద్ద డాడీ వాళ్ళకి తినిపించేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే మనమే కాకుండా చిన్న పిల్లలు కూడా వాళ్ళ డాడీ వాళ్ళని సర్ప్రైజ్ చేయాలి అనే ఒక థాట్ అనిపించింది కదా, చాలా మంచిగా అనిపించింది. అండ్ నేను ఇక్కడ అయితే మా డాడీకి మా పెద్ద డాడీకి కూడా కేక్ తినిపించేశాను. అండ్ మా అల్లుళ్ళు కోడళ్ళు కూడా ఇక్కడ కేక్ తినిపిస్తున్నారు. మేమైతే పెద్దగా ఏం డెకరేషన్ ఏమీ ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని చేసిందే. కానీ ఇలాంటి మెమొరీ లైఫ్ లాంగ్ మనకు గుర్తుంటుంది. అంతే, ఉన్నప్పుడే మన పేరెంట్స్ని ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి.